My TV news కి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ విద్యార్థులు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో రాష్ట్ర, జిల్లా, డివిజన్ స్థాయిలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి గ్రూపులలో మార్కులు సాధించిన సందర్భంగా సోమవారం పట్టణంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కాలేజీ వద్ద నుండి బస్టాండ్ మీదుగా వై జంక్షన్ సర్కిల్ వరకు సాగింది. ఈ విజయోత్సవ ర్యాలీని ఉద్దేశించి కళాశాల ప్రిన్సిపాల్ పెమ్మారెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ, మా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఎంపీసీ గ్రూప్ నందు ద్వితీయ సంవత్సరంలో ఎస్ లాస్య 1000కి 991 మార్కులతో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించారు. బైపీసీ గ్రూప్ నందు యు నిత్య 1000 మార్కులకు 985 మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించారు. అలాగే సిహెచ్ వెంకట జాహ్నవి రెడ్డి 1000 మార్కులకు 974 మార్కులతో జిల్లా స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించి సూళ్లూరుపేట ఇంటర్మీడియట్లో చరిత్ర సృష్టించడం ఆనందంగా ఉందని అన్నారు.
Morning everyone. I am S. Lasya, daughter of Shankar Subramaniam and Sri Lakshmi. I studied in Sri Satyam Junior College. I got 991 out of 1000. I am very proud. This credit goes to all the management and teachers who work very hard and made very great efforts to our success. I got state second and town first. I am very happy with my marks. I made all the teachers proud and happy. Thank you.
I am Nitya. I scored 985 out of 1000 marks in BIPC and thank you.
April 12, 2025న intermediate board ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో సూళ్లూరుపేటలోని శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రభంజనం. సో సెకండ్ ఇయర్ ద్వితీయ సంవత్సరం ఇంటర్మీడియట్లో 991 మార్కుతో 1000కి ఎస్ లాస్య స్టేట్ సెకండ్ మార్క్ సాధించినందుకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా బైపీసీలో యు నిత్య 985 మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించారు. అదేవిధంగా జాహ్నవి రెడ్డి 974 మార్కులతో జిల్లా ఫస్ట్ సాధించడమైంది. అదేవిధంగా ఎంఈసీలో కూడా 848 మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించారు. సో మొదటి సంవత్సరంలో కూడా ఎంపీసీ పి భాగ్యలక్ష్మి 465 మార్కులు 470కి సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా బైపీసీలో కూడా కావ్య 426 out of 440. అదేవిధంగా సిఈసిలో కూడా 469 500కి టౌన్ ఫస్ట్. అదేవిధంగా ఎంఈసీలో కూడా అహల్య 455 500కు గాను టౌన్ ఫస్ట్ సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. ఇంత కష్టపడి ఫలితాలు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. దీనికి సహకరించిన మా అధ్యాపక బృందానికి, మా మేనేజ్మెంట్కు, విద్యార్థిని యొక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు.